హాయ్ అండి, this is Syed videos. ఈరోజు వచ్చేసి మేము మేమందరం అక్క చెల్లెళ్ళమందరం వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. మా అన్నయ్య వాళ్ళు పిలిచారు భోజనానికి. అక్కడ వేసిన చెట్లు అండి, చిన్న కమలాలు భలే ఉన్నాయి కదా, ఆ చెట్టు వేశారు. తినొచ్చేసి మా వంట మా అన్న వాళ్ళ వంట అబ్బాయి. ఫ్లవర్స్ చూడండి అసలు ఎంత బాగా విచ్చుకొని ఉన్నాయో. మా అన్నయ్యకి గ్రీనరీ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడున్నా సరే తన చుట్టూ పచ్చదనం ఉండాలి, అందుకనేసి ఎక్కడున్నా, నెల్లూరులో ఉన్నప్పుడు కూడా మొత్తము చుట్టూ ఇంటి చుట్టూ మొత్తం గ్రీనరీనే, మొత్తం చెట్లు వేసేసాడు. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా, ఇది పీజీ అండి, మా అన్నయ్య వాళ్ళ పీజీ. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అన్ని చెట్లు చూడండి ఎలా వేసి పెట్టాడు. చాలా ప్లేస్ ఉంది అందుకనేసి ఇట్లా వేశాడండి. ఇది పైన టెర్రస్ మీద ఇవన్నీ తీసుకొని వచ్చి మోసుకొని వచ్చి మట్టితో సహా ఎట్లా వేశారో చూడండి. అసలు చెట్లు అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఇలా వేశారు. మా అందరు వేయలేరండి ఇట్లా చెట్లను ఇంత బాగా చూసుకోవాలంటే అందరి వల్ల అవ్వదు. ఇంకా ఉన్నాయి, మొత్తం రెడీ చేసిన తర్వాత ఇంకొకసారి చూపిస్తాను, నేను వీడియో తీస్తాను. ఇది వచ్చేసి ఉల్లిపాయ, ఉల్లిపాయ చెట్టు ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. ఆ పుదీనా చూడండి అసలు ఎంత హెల్తీగా ఎంత బాగుందో, సూపర్గా ఉంది అసలు. ఇంకా ఉన్నాయండి. ఇవి టమోటాలు. ఈ చెట్టు ఎందుకో వాడిపోయినట్లు అట్లా ఉంది. ఎక్కడున్నా సరే పూలు మాత్రం చెట్లు, పూల చెట్లు కానివ్వండి, పళ్ళ చెట్లు కానివ్వండి, ఆ షో కోసం వేసుకుంటారా అవి కానివ్వండి, ఫుల్గా ఉండాలి. ఇక్కడ వచ్చేయండి ఏమేమి వండుకుంటున్నామో చూపిస్తాను. ఇది చికెన్ బిర్యానీ కోసం అండి. చికెన్ బిర్యానీ కోసం మొత్తం కలిపి పెట్టేసుకున్నారు. బిర్యానీ కోసం పొయ్యి మీద పెట్టారు. ఆ పక్కన కుక్కర్లో వచ్చేసి బోటి బోటి కుక్కర్లో పెట్టారు. ఇక్కడ మా అన్నయ్య వదిన వాళ్ళిద్దరూ ప్రిపేర్ చేసుకుంటున్నారు. అప్పడాలండి, పీజీలోకి పప్పుచారు, అప్పడాలు, వైట్ రైస్ చేశారు. ఇక్కడైతే మా అన్నయ్య చేపలు ఫ్రై చేస్తున్నాడండి, నేను చేస్తాను అనేసి చేపలు ఫ్రై చేస్తున్నారు. వాళ్ళిద్దరిదే ఈరోజు వంట. ఎప్పుడైనా సరే వాళ్ళే చేసి పెడతారండి, మేమేం చేసేదైతే ఉండదు, వాళ్ళిద్దరే చేస్తారు. చూడండి ఎలా ఫ్రై చేశారో, సూపర్గా ఉన్నాయి టేస్ట్ అయితే. ఇవన్నీ కాదు కానీ అందరం కలుసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా సరే అందరం ఒక్కచోట కలుసుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి లివర్ ఫ్రై, ఎగ్ బాయిల్ చేసి పెట్టారు. అది వచ్చేసి గోంగూర బోటి, ఇది వచ్చేసి పప్పుచారు.
ఈరోజు చాలా వెరైటీస్ చేశారండి, అన్నీ కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి వైట్ రైస్ పీజీలోకి చేసింది వైట్ రైస్. అప్పడాలు చూపించేశాను కదా, వైట్ రైస్. ఇదైతే పప్పుచారు.
మా అన్నయ్య వదిన వాళ్ళు మా ఇళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మేము చేసి పెడతాము. మేము వాళ్ళకి ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్ళకి వెళ్తాం కదా, అప్పుడు వాళ్ళు మమ్మల్ని కూర్చోబెట్టి వాళ్ళు చేసి పెడతారు. ఎందుకు అంటారా, అందరూ కలిసి చేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఎందుకు అంటే మనం పిలుస్తాము, మన మర్యాద అది. మన ఇళ్ళకి వచ్చినప్పుడు వాళ్ళని కూర్చోబెట్టి మనం చేసి పెట్టడం మన మర్యాద, అంతే కదా ఎవరైనా సరే. ఇప్పుడు మీరు బాగా చేస్తారు వంట, మీరు బాగా చేస్తారు, మీరు చేయండి అని మేము కూర్చొని వాళ్ళ చేత చేపించుకొని తిన్నామనుకోండి, అస్సలు బాగోదు, చండాలంగా ఉంటుంది కదా. అందుకనేసి ఏంటి అంటే వాళ్ళు వచ్చేది ఏంటంటే ఎవరైనా సరే మేము వెళ్ళినా కూడా మన ఇళ్ళల్లో చేసుకొని ఉంటాము. కాసేపు అలా పైన ఏమైనా హెల్ప్ చేస్తే చేయొచ్చు, కానీ వంట అనేది మనమే చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే మన చేతి వంట తినాలి అనేసే కదా వాళ్ళు వచ్చేది, మనం పిలిచేది కూడా అందుకే, మనమే చేసి పెట్టాలి అనేసి పిలుస్తాము. అలాంటప్పుడు మనమే చేసి పెడితే చాలా బాగుంటుంది. అలాగేనండి మేము కూడా మా ఇళ్ళకి వచ్చినప్పుడు అట్లాగే చేస్తాము. వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా అంతే చేస్తారు, అలాగే చేసి పెడతారు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది ఏంటంటే అందరూ కాదు కానీ కొంతమంది మనం ఎవరి ఇళ్ళకైనా వెళ్తాము, మీరు వంట బాగా చేస్తారు, మీరు బాగా చేస్తారు, మీరు చేయండి అంటారు. వాళ్ళు కూడా హెల్ప్ చేస్తారు, కా కాదనట్లేదు. హెల్ప్ చేసినా కూడా వచ్చిన వాళ్ళ చేత చేయించడం అనేది అయితే కరెక్ట్ కాదండి నా వరకైతే. ఇంకా ఎవరు ఎలా అనుకుంటారో నాకు తెలియదు, కానీ నా వరకైతే వచ్చిన వాళ్ళ చేత చేయించడం అనేది అయితే కరెక్ట్ కాదు. చాలామంది ఉన్నారు, అందరం ఒక చోట కలుసుకోవాలి అనుకున్నాము. అలాంటప్పుడు పై పనులు ఏవైనా పై పనులు మాత్రం చేయించుకొని వంట వరకు మాత్రం మనమే చూసుకుంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశము. అందరినీ కూర్చోబెట్టి ఒక్కరే చేయాలంటే ఎంతమందికి చేయలేరు కదా అని చాలామంది అనుకోవచ్చు. మనం ఏం లేదంటే పొద్ద పెద్ద పొయ్యిలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, అంటే ఇప్పుడు పీజీలకు వచ్చిన తర్వాత అంతే అయింది కదా పెద్ద పొయ్యిలు అన్నీ రెడీ చేసి పెడితే ఎంతసేపు చేస్తామండి. కొంచెం చిన్న డబరా అయితే కొంచెం తొందరగా అవుతుంది, కొంచెం పెద్దదైతే కొంచెం టైం పడుతుంది అంతే. అంతే తప్ప ప్రిపరేషన్ అంటూ వేరే ఏముండదు. ఈ బిర్యానీలు అంటే మనం రెగ్యులర్గా ఇప్పుడు చేసుకునేవే కాబట్టి అందరు వచ్చినప్పుడు కొంచెం ఎక్స్ట్రా పడుతుంది అంతే. నా వీడియోస్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటాయండి, ఏమనుకోవద్దు. మా వంట మాస్టరు చ వాయిస్ చెప్తున్నాడో నేను చెప్తున్నానో అర్థం అవ్వట్లేదు, గట్టి గట్టిగా మాట్లాడేస్తూ ఉన్నాడు. ఇంకేం చేస్తామండి, మా ఇక్కడ ఏంటంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది కాబట్టి డిస్టర్బెన్స్గానే ఉంటాయి, ఏమనుకోవద్దండి.
నేనేంటంటే ఈ వీడియోస్ ఎవరిని ఉద్దేశించి కాదండి, కొన్ని చోట్ల నేను చూసినవి మాత్రం చెప్తున్నాను. ఎవరైనా మనము వేరే వాళ్ళ ఇంటికి వెళ్తామనుకోండి, అక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే మీరు బాగా చేస్తారు, ఈ ఐటెం బాగా చేస్తారు, ఈ ఐటెం బాగా చేస్తారు, మీరు వండాల్సిందే అని బలవంతంగా పొయ్యి దగ్గరికి నెట్టేస్తారండి. అలా చేయడం మాత్రం అస్సలు నాకైతే పర్సనల్గా నాకైతే అస్సలు నచ్చదండి. ఎందుకంటే మనం ఏంటంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎలాగైనా నీట్గా రెడీ అయ్యి వెళ్తాం. అలాంటప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళాలంటే చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంట్లో అంటే తప్పదు, నార్మల్గా ఉంటాము, ఇంట్లో ఎలాగైనా చేసేసుకుంటాము. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా రెడీ అయ్యి వెళ్ళినప్పుడు వంట దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ వేడికి అస్సలు నాకు ఇష్టం ఉండదండి. ఎవరైనా సరే ఎవరింట్లో వాళ్ళే వండి పెట్టాలి, అందరికీ పెడితే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. అందరి సంగతి ఏంటో నాకు తెలియదు కానీ నాకు మాత్రం అంతే. ఊరిక కొంచెం పైన అలా హెల్ప్ చేస్తే చాలు, ఉల్లిపాయలు వలిచివ్వడము, లేకపోతే టమాటాలు కట్ చేసి ఇవ్వడము, ఇలా చాలా పనులు ఉంటాయి కదా అందరూ అందరూ ఒకచోట చేరినప్పుడు. అలాంటప్పుడు కొంచెం హెల్ప్ పై పైన హెల్ప్ చేసినా చాలు. పొయ్యి దగ్గరికైతే ఎవరిని రానివ్వనండి, నేనే చేసి పెడతాను. మా అన్నయ్య వాళ్ళ వీడియో పెట్టి ఇదంతా చెప్తున్నాను, వాళ్ళు అలా చేయిస్తారేమో అని మాత్రం అనుకోవద్దండి, పొయ్యి దగ్గరికి పంపిస్తారేమో అనేసి. వాళ్ళైతే అసలు ఎప్పుడు పంపించరండి, అసలు పొయ్యి దగ్గరికే వెళ్ళేది లేదు. వెళ్ళినప్పుడు మేము కూర్చొని ఉండేదే, మా పైన హెల్ప్ చేసేదానికి కూడా వద్దనే చెప్తారు, వాళ్ళిద్దరే చేసుకుంటారండి. నేనైతే అసలు ఏం చెయ్యను, ఏమైనా చేయాలా అని అడుగుతాను, వాళ్ళేమో వద్దు మేము చేసుకుంటాము అంటారు. ఇదే సంగతి, ఇది చాలులే అనుకొని కూర్చుండిపోతానండి అంతే. ఇక్కడ అంతా చేసుకుంటాం కదండి, అందు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాసేపు అందరిలో కూర్చుందాంలే అనిపిస్తుంది నాకైతే, అలా అనిపిస్తుందండి. అందరిలో కాసేపు కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుందాంలే అని అనిపిస్తుంది. మా ఇంటికి వచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళు రాబోయేసరికి నేను మొత్తం రెడీ చేసి పెడతాను. ఎలాగైనా సరే పదకొండు అవుతుంది, అందరూ వాళ్ళ ఇళ్ళ నుంచి రెడీ అయ్యి మన ఇంటి వరకు చేరేసరికి పదకొండు అవుతుంది. ఆల్మోస్ట్ అప్పటికి చాలా వరకు మొత్తం రెడీ చేసేస్తాను. పన్నెండు గంటలకల్లా పూర్తయిపోయినట్లు చూసుకుంటానండి నేనైతే. వాళ్ళతో పాటు మనం కూడా కూర్చోవాలి కదా కాసేపు సరదాగా, అందుకోసం నేను వంట దగ్గర వంటగదిలో నేనైనా ఎవరైనా సరే వంటగదిలో కూర్చుని అందరం బయట కూర్చొని ఉంటే బాగుంటుంది కదా, మనం కూడా సరదాగా గడపాలి కదా అందరితో పాటు. అందుకనేసి నేనేంటంటే వాళ్ళు రాబోయేసరికి నా వంటలన్నీ పూర్తి చేసేస్తాను. అది నా పాలసీ.
మా వదిన కూడా ఎన్ని వంటలైనా కానివ్వండి, చెయ్యాలి అనుకుంటే తలుచుకుంటే చాలా ఫాస్ట్గా చేసేస్తుందండి, చాలా తొందరగా చేసేస్తుంది. ఈరోజు చూడండి అసలు ఎన్ని ఐటమ్స్ చేశారో, అవన్నీ కూడా పన్నెండున్నర కల్లా రెడీ అయిపోయాయండి. పీజీలోకి వండడం కానివ్వండి, ఇంట్లోకి అందరం వండుకున్నది కానివ్వండి, అందరి కోసం చేసింది అన్నీ కూడా పన్నెండున్నర కల్లా మొత్తం రెడీ అయిపోయినాయండి. చాలా ఫాస్ట్గా చేస్తుంది, టేస్టీగా కూడా చేస్తుంది మా వదిన. చాలా బాగుంటాయి వంటలు తను చేసిన పాయసం కానివ్వండి, ఏదైనా సరే ఏది చేసినా కూడా చాలా టేస్టీగా చేస్తుంది, చాలా ఫాస్ట్గా కూడా చేస్తుంది. అందుకే మా మేము పొయ్యి దగ్గరికి వెళ్ళే అవసరమే ఉండదు, తనే చేసేస్తుందండి చాలా ఫాస్ట్గా. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఫాలో అవుతూ ఉండండి.